ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 106వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 8 నామాలతో కీర్తించబడ్డాడు. ఆత్మయోనిః స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందనః స్రష్టా క్షితీశః పాపనాశనః. ఆత్మయోనిః, యోని అనునది కారణమునకు పేరు. ఆత్మనే యోనిగా కలవాడు ఆత్మయోని. తన జన్మకు తానే కారణమైన వాడు పరమాత్మ. ఆత్మయోనిజుడు, స్వయంభవుడు. దీనినే శ్రీ పోతన కవి భాగవతంలో ఒరులుగారు నాకు నొరులకు నేనౌదు ఒంటివాడ చుట్టమొకడు లేడు అని వామనుని చేత పలికించాడు. ఇట్టి స్వయం సిద్ధుడు శ్రీ మహావిష్ణువు. అతని పాదములకు నమస్కారములు. తదుపరి నామం స్వయంజాత. ఆత్మయోని అనుదానిని మరింత వివరిస్తూ స్వయంజాత అని కీర్తించాడు భీష్మాచార్యులు. తనకు తానే జన్మించాడని భావం. అందుకే పరమాత్మ ఆద్యుడు, సదా తానంత తానై ఉండువాడు. సర్వమునకు కార్యము అతడే, కారణం కూడా అతడే. పరమాత్మ స్వయం సంకల్పమే ఈ జగత్తు. సృష్టికి ముందు ఉండునది పరమాత్మ ఒక్కడే. వాడే స్వయంజాతుడు, ఆయనే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం వైఖానః. భూమిపై లోతైన గుహలు సముద్రములు ఏర్పడినట్లు ఆకాశంలో కూడా లోతైన పల్లపు ప్రదేశములు ఏర్పడి ఉన్నాయని శాస్త్రవచనం. ఈ పల్లపు ప్రదేశములన్నీ కాంతికిరణములతో నిండి ప్రకాశిస్తూ ఉన్నాయి. ఖం అనగా ఆకాశం. ఆకాశంలో ప్రకాశించు జ్యోతిర్గణ సమూహమే జ్యోతిర్మండలం. ఈ విధంగా ఆకాశం అంతయు అణుమయం. అణుమండలమును అత్యంత నేర్పుతో తొలచి మరింత నేర్పుతో అత్యంత సుందరంగా మలిచినట్టి మహాశిల్పి శ్రీ మహావిష్ణువు వైఖానుడు. తదుపరి నామం సామగాయన. వేదములందు సామవేదం సంగీత ప్రాధాన్యత కలిగింది. సామవేదమును సామమని, దానిని అనుసరించిన వారిని సామగులని పేరు. సామవేదమునకు ఉపవేదం గాంధర్వం.
గాంధర్వము తెలిసిన వారు గంధర్వులు. నారదుడు, తుంబురుడు గాన విద్యలో సుప్రసిద్ధులు. తన గాన విద్యచే భగవంతుని మెప్పించిన దేవగాయకుడు భాగవతులందు శ్రేష్ఠుడు నారదుడు. త్యాగరాజు, రామదాసు, అన్నమాచార్యాదులు గాన విద్యచే పరమాత్మ అనుగ్రహం పొంది మోక్షాన్ని పొందినవారు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ వేణుగాన విశారదుడు. బ్రహ్మగాంధర్వ గీతముచే సర్వమును సర్వులను గానముగ్ధులను చేయువాడు. అతని వేణుగానం విన్న ప్రకృతి పరవశించేదట. తమను తమ వారిని మరిచిపోయేవారట గోపికలు. చివరకు లేగదూడలు పాలు త్రాగడం మరచిపోయేవట. దీనినే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసపడిహి. శిశువులే కాదు, పశువులే కాదు, చివరకు సర్పములు కూడా సంగీతమునకు తలలు ఊపుతాయట. భగవతారాధనలో సంగీత ఉపచారములను గుర్తు చేస్తూ ఏతత్ సామగాయానెన్నాస్తే అని గుర్తు చేయటం జరుగుతోంది. ఈ విధంగా గానప్రియుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం దేవకీనందన. దేవకీదేవి కుమారుడు శ్రీకృష్ణుడు. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత అని దుర్గా సప్తశతి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చే దేవం దేవో న ఖలు కుశలః స్పందింతుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాధిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమృత పుణ్యః ప్రభవతి అని ఆదిశంకరుల వారి సౌందర్యలహరి. సర్వభూతములందు సర్వమునందును వ్యాపించి సర్వకార్యకారణములకు మూలమైనది శక్తితత్వం. చివరకు శక్తి సహాయం లేక హరిహర బ్రహ్మాదులు కూడా ఏమీ చేయలేరని భావం. ఇట్టి శక్తి భావనా రూపమే సంతానమునకు తల్లి, మగవానికి భార్య, సోదరీ రూపాలు. ఈ క్రమంలో శ్రీకృష్ణునికి తల్లి దేవకీదేవి, శ్రీకృష్ణుడు దేవకీదేవికి పుత్రుడు. దీనినే నారాయణోపనిషత్తు బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనః అని కీర్తించింది. దేవకీదేవి వసుదేవులు శ్రీకృష్ణుని తల్లిదండ్రులు. దేవకీదేవికి జన్మించినను గోకులమందు యశోద ఒడిలో పెరిగాడు శ్రీకృష్ణుడు. గోకులమందు గోపాలుడై సంచరించాడు, కంసుని వధించాడు, పార్థసారథిగా భగవద్గీతను బోధించిన జగద్గురు అయ్యాడు. వసుదేవుని కుమారుడు వాసుదేవుడు అనుట కన్నా దేవకీనందనుడు అనుటలో గల ప్రాధాన్యత విశేషములను గమనిస్తే శ్రీకృష్ణుని తల్లిదండ్రులు దేవకీదేవి వసుదేవులు. గత జన్మలో వీరు అదితి కశ్యపులని పురాణ వచనం. అదితి దేవమాత, దివ్యప్రకాశ సంకేతం.
దేవతలు. అదితీదేవి పుత్రుడగుటచే సూర్యుడు ఆదిత్యుడిగా ప్రసిద్ధి. ఆకాశమే ఉనికిగా గల సూర్యుడు అనంత జ్ఞాన ప్రకాశక శక్తులకు సంకేతం. ఇట్టి అనంత జ్ఞాన ప్రకాశములకు కారణమగునది అదితి. అనంత జ్ఞాన ప్రకాశములకు కారణమైనది కూడా అనంత జ్ఞాన ప్రకాశమే కదా. అదే పరమాత్మ పరంజ్యోతి. ఆ పరంజ్యోతి స్వరూపమే అదితి. కశ్యపోపశ్యక అను సూత్రం చేత కశ్యపుడు పశ్యకుడుగా మారాడు. అనగా పరమాత్మానుభవాన్ని సదా పొందినవాడయ్యాడు. ఇక దేవకీదేవి వసుదేవుడు. దివ్యతీతి దేవక, ప్రకాశం శక్తిస్వరూపం కావున దేవకీదేవి ప్రకాశక శక్తి సంకేతం. ప్రకాశమునకు ప్రకాశమే కారణమైన అది పరంజ్యోతి, పరంబ్రహ్మ. దాని సంకేతం దేవకీదేవి. దాన్ని సంపదగా కలిగి ఉండుటయే వసుదేవ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనుటలో షోడశ కళలతో కూడిన పరమాత్మని సూచిస్తోంది. దేవకీనందన అనుటలో బ్రహ్మానందం పరమసుఖదంని స్ఫురింపజేస్తూ ఉంది. ఈ క్రమంలో అదితీ కశ్యపులందుగాని దేవకీ వసుదేవులందుగాని మర్మం ఇదే. దీని సార విశేషమే బ్రహ్మణో దేవకీపుత్రో బ్రహ్మణ్యో మధుసూదనః అనే శృతివాక్యం. తదుపరి నామం స్రష్ట. సృష్టించువాడు స్రష్ట, సర్వచరాచర జగత్తునకు సృష్టికర్త. 14 భువనాలను భువనాధీశులను సృజించినవాడు. భువనాలలోని ప్రజలను సృజించిన అత్యంత అద్భుతమగు సృష్టికర్త. చివరకు సృష్టికర్తకే సృష్టికర్త శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం క్షితీశః. క్షితి అనగా భూమి. భూమికి ఈశుడు భూమీశుడు. భూమిని చక్కగా పాలించేవాడు. భూమికి భర్త వెంకటేశ్వరుడు. వరాహ అవతారంలో భూమిని ఉద్ధరించినవాడు. పరమాత్మయే క్షితీశుడు. అతడే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం పాపనాశన. సర్వదోషములను దురితములను నశింపజేసి సర్వులను పాపరహితులుగా చేయు పరమాత్మ పాపనాశనుడు, శుద్ధస్వరూపుడు. దీనినే శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం అజ్ఞానినామయ దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్సత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే అంటుంది. ఆత్మయోని స్వయం జాతో వైకానః సామగాయనః దేవకీనందనః స్రష్టా క్షితీశః పాపనాశనః.